Praise the Lord to everyone. ఆత్మీయతను పెంపొందించే అనుదిన ఆత్మీయ ఆహారము బండ సందులలో జీవజలములు. నేటి దిన వాగ్దానము అపోస్తల కార్యములు ఒకటవ అధ్యాయము పదకొండవ వచనము. ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చును వచ్చును. Jesus is back. Jesus will return in the same way you saw him go into heaven. అపోస్తల కార్యములు ఒకటవ అధ్యాయం పదకొండవ వచనం ప్రకారంగా మనం చూస్తే, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిష్యులు అక్కడ యేసుక్రీస్తు ప్రభువారిని చూసినట్లుగానే ఆయన పరలోకానికి వెళ్ళిన అదే విధానంలోనే ఆయన తిరిగి వస్తారని అక్కడ ఇద్దరు దేవదూతలు చెప్పడం మనం చూస్తాము. యేసు పరలోకానికి వెళ్ళినప్పుడు ఒక మేఘము ఆయనను తీసుకువెళ్ళింది. అదే విధముగా ఆయన తిరిగి వచ్చినప్పుడు వస్తాడని, ఆ విధంగా తిరిగి వస్తాడని ఇక్కడ చెప్పబడతా ఉంది. దీని యొక్క వచనం యొక్క అర్థము, యేసుక్రీస్తు వచ్చే దినమును మనం ఆసక్తితో ఎదురు చూచుచున్నాము. వచ్చువాడు ఇంకా కొద్ది కాలములో వచ్చును, ఆలస్యము చేయడు. అమెరికా మొట్టమొదటిగా చంద్రునిలోనికి తన అంతరిక్షమైన అపోలోను పంపించుచున్నప్పుడు విస్తారమైన ప్రజలు దాన్ని చూచుచూనే ఉండెను. కెన్నెడీ రాకెట్ను బేస్ నుండి ఆ యొక్క రాకెట్ను పంపి పంపించబడెను. రాకెట్ పైకి వెళ్ళుచున్నప్పుడు అమెరికా ప్రభుత్వము లోకమంతటను ప్రజలు టెలివిజన్ ద్వారా దానిని చూచినట్లుగా ఏర్పాటును చేసి ఉండెను. ఆ రాకెట్ పైకి వెళ్ళుటను చూస్తూ ఉన్న లక్షలాది ప్రజలలో అందులో పయనము చేయుచున్న అంతరిక్ష గామ వీరుడైన ఆర్మ్స్ట్రాంగ్ యొక్క భార్యయు ఒక్కరు. తన భర్త అంతరిక్షమునందు వెళ్ళుట చూచి చూచినప్పుడు ఆమెకు ఒకవైపు సంతోషము, అదే సమయమునందు మరోవైపు భయము. పలు విధములైన భావోద్రేకాలతో అంతరిక్షగామ వీరుని యొక్క భార్య కలత చెంది ఉండెను. చివరి యందు ఒక పత్రిక విలేకరి ఆర్మ్స్ట్రాంగ్ భార్య వద్దకు వచ్చి, మీ యొక్క భర్త గారు అంతరిక్షమునందు వెళ్ళుటను గూర్చి ఈ విషయమై మీరేమి తలంచుచున్నారు అని ప్రశ్నించెను. అందుకామె, ఈ అంతరిక్షపు నౌక పైకి వెళ్ళుటను చూచుట కంటెను అది భద్రముగా క్రిందికి దిగివచ్చుటను చూచుటకై మిగుల ఆసక్తిని కలిగి ఉన్నానని చెప్పెను. తన భర్త భద్రముగా క్రిందకు దిగిరావలెను అనుటయే ఆమె యొక్క వాంఛయు ఆమె యొక్క కోరికయు ఉండుటను ఆమె తెలియపరిచెను. యేసుక్రీస్తు పరమునకు వెళ్ళుటను శిష్యులు మాత్రమే ఒలివ కొండయందు నిలబడి చూడగలిగిరి. అయితే మీకు ప్రభు తిరిగి రానయుండుటను చూచు భాగ్యము లభించబోచున్నది. ఆయన ఎలాగైతే కొనుపోబడినో అలాగున మరలా వచ్చును, అలాగునే వచ్చును అను పదమును ఆలోచించి ఒకసారి చూడుడి. అనేకులు విదేశాలకు వెళుచున్నారు.
విదేశాల యందు గల ధనము, వసతులు, నాగరికత మొదలగునవి వారిని పూర్తిగా మార్చివేస్తున్నవి. వారి యొక్క ప్రేమగల మనస్సు మారుచున్నది. ఆప్యాయత అనుబంధాలు అణగారిపోచున్నవి. దైవభక్తి వారి యొద్ద నుండి పారిపోచున్నది. అయితే యేసు మరలా వచ్చుచున్నప్పుడు ఆయన ఎలా ఉంటున్నాడు? మారని వాడై అలాగునే వచ్చును. ఆయన యొక్క ప్రేమగల హృదయము మారినదయ్యుండును. పూర్వము భూమిపై ఆయన మనుషులతో సమానుడుగా నడిచినట్లుగా ఇకను మనుషులతో ప్రేమతో మాట్లాడుచు నడుచుచూ వచ్చును. ఆయన నిన్న నేడు నిరంతరము మారనివాడు అనుటయే దానికి కారణము. ఇంతవరకు ఆయన పరలోకమునందు ఉండి మన యొక్క మేలుల కొరకు తండ్రి యొక్క కుడిపార్శ్వమునందుండి విజ్ఞాపన చేసెను. మన కొరకు నివాస స్థలములన్నిటినీ సిద్ధపరిచెను. పరిశుద్ధాత్మను భూమిపైకి పంపించెను. త్వరలో మన కొరకు ఆయన రానయ్యున్నాడు. దేవుని బిడ్డలారా, ఆయనను సంధించుటకు సిద్ధపడుడి. కాలమును సద్వినియోగపరుచుకొనిడి. ఆమేన్. నేటి ధ్యానమునకై యోబు గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము. నా మట్టుకు నేనే చూచెదను, మరి ఎవరునూ కాదు, నేనే కన్నులారా ఆయనను చూచెదను. I myself will see Jesus with my own eyes. ఇక్కడ యోబు గారు చెప్తున్నారు, నా కళ్ళతో నేను స్వయముగా ప్రభువును చూచేదనంటా ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన. యేసుక్రీస్తు రాకడ కోసం ఎదురు చూసే మనకు ఇంకా కొద్ది కాలములో వచ్చును, ఆలస్యము చేయుడు. దేవా నీకు స్తోత్రము. కెన్నెడీ రాకెట్ పంపినప్పుడు ప్రపంచమంతటా చూసే ఏర్పాటు చేసిన అంతరిక్షగామ భార్య ఆ రాకెట్ క్షేమముగా తిరిగి రావాలని కోరినట్లు, పరమునకు వెళ్ళిన క్రీస్తుని ఒలివెలకొండ దగ్గర శిష్యులు చూచినట్లు, నేడు ఆయన తిరిగి రానేయున్న భాగ్యము చూసే కృప నిచ్చారు తండ్రి, నీకే స్తోత్రము. విదేశాలకు వెళ్ళిన వారు తిరిగి రాకుండా అక్కడి వసతులకి వారు మారిపోతూ ప్రేమను మరిచిపోయేవారుగా దైవభక్తి లేకుండా జీవిస్తున్నారు తండ్రి. యేసుక్రీస్తు మానవుడిగా ఈ లోకములో పుట్టి పెరిగి చనిపోయి తిరిగి లేచినాడు. ఆయన మన కొరకు మా కొరకు విజ్ఞాపన ప్రార్థనలు చేసి మాకు పరలోకములో నివాసములు ఏర్పాటు చేసిన తండ్రి నీకే స్తోత్రములు. నిన్న నేడు మారని దేవునికే ఘనత మహిమ ప్రభావములు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి పొందుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్. మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడయుండును గాక. Amen, amen, amen. Thank you for watching. Praise the Lord. God bless you. Please like, share, subscribe. Thank you.